Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
బక్రీద్ పండుగను శాంతియుతంగా, మత సామరస్యంతో జరుపుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పిలుపునిచ్చారు. మంగళవారం కలెక్టరేట్ కార్యాలయంలో ఈ నెల ఏడున బక్రీద్ పండుగ సందర్భంగా పోలీసు, పశుసంవర్ధక, రెవెన్యూ, రవాణా, మున్సిపల్ కమిషనర్స్, ముస్లిం మత పెద్దలు, వివిధ శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, ఇన్ఛార్జ్ జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర, అదనపు కలెక్టర్ నగేష్తో కలిసి కలెక్టర్ శాంతి కమిటీ సమావేశం జరిగింది. బక్రీద్ పండుగ ఏర్పాట్ల గురించి, ప్రార్థనా స్థలాల పరిశుభ్రత, గోవుల అక్రమ రవాణాలను నివారించడం మరియు బందోబస్తు నిర్వహణ ఇతర సంబంధిత అంశాల గురించి చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మత సామరస్యానికి చిహ్నంగా బక్రీద్ పండుగ నిర్వహించుకునేలా పటిష్ట ప్రణాళికతో ముందుకు పోతున్నామన్నారు. గోవుల అక్రమ రవాణా జరగకుండా చెక్పోస్టులను ఏర్పాటు చేయాలని పోలీసు శాఖకు సూచించారు.
అదేవిధంగా క్రూయల్టీ అగేన్స్ట్ యానిమల్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను సార్. ఆ ట్రాన్స్ అన్ని విషయాలు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మా మీటింగ్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ హిందూ.
సో that వాళ్ళకు కూడా ఏంటంటే న్యూస్ తెలుస్తుంది, అవైలబిలిటీ కూడా తెలుస్తుంది. నెక్స్ట్ ఈ సర్వీలెన్స్, కొన్ని విజిలెంట్ గ్రూప్స్ ఏంటంటే సి, ఎక్కడైనా వాళ్ళకు ఇట్లా ట్రాన్స్పోర్టేషన్ అవుతుందని చెప్తే వాళ్ళు కేవలం మనకు
సరే ప్రాపర్గా పీస్ కమిటీ మీటింగ్స్ ప్లస్ అన్ని డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ చేయడం, ప్రాపర్ ఇంటెలిజెన్స్ అంతా కూడా కలెక్ట్ చేసుకోవడం, అన్ని కమ్యూనిటీస్ని ఇన్వాల్వ్ చేయడం, ఆ కమ్యూనిటీ కి సంబంధించిన వాళ్ళ ఒపీనియన్స్ అవన్నీ కూడా తీసుకోవడము, సో వా వాళ్ళందరినీ కూడా మన సైడ్ పెట్టుకోవడం, ఇవన్నీ కూడా ఆల్రెడీ తీసుకోవడం జరిగింది. So police level already peace committee meetings జరిగినాయి ఆల్రెడీ. వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. మీకు ఫుడ్ గురించి అది మాత్రం మీరు మున్సిపాలిటీస్ ప్రొవైడ్ చేయండి. ఇమీడియట్గా మీ ఆఫీసర్ని ఎవరైనా ఇప్పుడు పంపించండి అక్కడ. సో ఒక ఇన్ఛార్జ్ ఆఫీసర్ కూడా ఒకరిని, వార్డ్ ఆఫీసర్ని ఎవరిని ఒకరిని ఇన్ఛార్జ్గా పెట్టేయండి. పెట్టేసేసి వాటికి ఏమేమి రిక్వైర్మెంట్ ఉన్నాయో అవన్నీ కూడా ప్రొవైడ్ చేయండి. సో ఈ వన్ వీక్ అయితే ప్రొవైడ్ చేయండి, తర్వాత చూద్దాం. ఇప్పుడు వన్ వీక్కి సంబంధించి వాళ్ళకి ఏమేమి ఫుడ్డర్ కావాలో అవి ఇవి అంతా కూడా మొత్తం ఫీడ్ అంతా కూడా ప్రొవైడ్ చేయండి.
ఎవరికైనా సరే బోత్ the communities కాబట్టి అది చేస్తే మాత్రం ఖచ్చితంగా మనము దానికి కౌంటర్ కేసు కూడా రిజిస్టర్ చేయాల్సి ఉంటుంది. సో అదే ఒకటి వాళ్ళకి క్లియర్గా చెప్పాలి మనము. అండ్ వాళ్ళని పిలిపించి ఆల్రెడీ లాస్ట్ టైం జరిగింది కాబట్టి వాళ్ళు బైండ్ ఓవర్ అయినారు, వాళ్ళని పిలిచి మళ్ళీ టూ త్రీ డేస్ మరొక్కసారి కూడా ఈ పాయింట్ చెప్పండి. It is very serious thing.
Vehicle రాకపోయినా, సో అక్కడ మన యానిమల్స్ ఉన్నా లేకపోయినా కానీ కంపల్సరీగా ఆ టైంలో వాళ్ళు అవైలబుల్ ఉండాలా. సో ఏ విధమైన లీవ్స్ అవి ఇవి కూడా ఆ, అందరి డిపార్ట్మెంట్స్ కూడా చెప్తా ఉన్నాను. ఈ పీరియడ్ లో ఏ విధమైన లీవ్స్, అన్లెస్ అండ్ అంటిల్ ఏమైనా హెల్త్ ఎమర్జెన్సీ ఎవరికైనా ఉన్నది తప్పితే, నార్మల్ కోర్స్ ఆఫ్ లీవ్స్ ఎవరికి కూడా శాంక్షన్ చేయొద్దు. సో ఎవరైనా శాంక్షన్ చేసినా కానీ ఇమీడియట్ గా అన్ని క్యాన్సిల్ చేయండి. Revenue department, all other departments కూడా ఎవరు కూడా ఏ విధమైన లీవ్స్ అనేది తీసుకోవద్దు. సో ఫస్ట్ వచ్చేసి veterinary department. Already veterinary department roles and responsibilities, functions, functionaries ఎవరని కూడా క్లియర్ గా డివిహెచ్ఓ గారు క్లియర్ కట్ గా చెప్పినారు. సో వెటర్నరీ డిపార్ట్మెంట్ డాక్టర్స్ కూడా ఉన్నారు. సో అది అందరు కూడా నోట్ చేసుకొని కంపల్సరీగా మీకు ఏ అయితే రోల్స్ ఇచ్చినారో అవి ప్రాపర్ గా మీరు ఆ, చేయాల్సిన అవసరం ఉంటుంది.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.